హలో ఫ్రెండ్స్, రేపు రాబోయే కంప్లీట్ ఎపిసోడ్ ఇప్పుడు వీడియోలో చూస్తారు. వీడియోలోకి వెళ్ళిపోతే అను వాళ్ళు ఒకవైపు, ఆర్య వాళ్ళు ఇంకోవైపు పట్టి తాడుని పట్టుకొని లాగుతూ ఉంటారు కదా. అప్పుడు వీళ్ళు వాళ్ళని వాళ్ళని వీళ్ళు కామెంట్ చేసుకుంటూ ఉంటారు. యాదగిరి అక్కడే పక్కనే ఉంటాడు కదా. యాదగిరి సండే ఇద్దరు నవ్వుకుంటూ మాట్లాడుతూ ఉంటారు. అప్పుడు ఆర్య వాళ్ళు ఒకరినొకరు చూసుకుంటూ నవ్వుకుంటూ ఉంటారు. మీరు తప్పుకోండి అంటే మీరు తప్పుకోండి అని కామెంట్స్ చేసుకుంటూ ఉంటారు కదా. అప్పుడు తాడుని లాగుతూ ఉంటారు. చాలాసేపు అలా లాగిన తర్వాత అను వాళ్ళు ఆడపిల్లలందరూ ఒకేసారిగా గట్టిగా లాగుతారు. అప్పుడే మగవాళ్ళందరూ కూడా వెళ్ళిపోయి ఎవరి జంటలు వాళ్ళు ఒకరి మీద ఒకరు పడిపోతూ ఉంటారు. వాళ్ళు అలా పడిపోయేసరికి యాదగిరి సండే ఇద్దరు చూసి నవ్వుకుంటూ ఉంటారు. ఇక అప్పుడే యాదగిరి నువ్వు ఒకటి మిస్ అయిపోయావు అని అంటే ఏంటి సార్ అది అని అంటూ సండేతో అంటే సండే అంటాడు, నువ్వు కూడా జ్యోతిని తీసుకొచ్చి ఉంటే అయిపోయేది మీ ఆవిడ్ని, ఇక నువ్వు కూడా ఇలాగే పడిపోయేవాడివి అని అంటే మీరు ఊరుకోండి సార్ బాలేను అని అంటూ యాదగిరి సండే ఇద్దరు నవ్వుకుంటూ చూస్తారు. ఆర్య అను దగ్గర పడిపోతాడు కదా, అను పక్కకి ఇలా పడుకొని నవ్వుతూ అను వైపు చూస్తూ ఉంటే అను ఇలా అంటూ ఉంటుంది, ఏంటి మీకు చేతకాక మా మీద పడిపోయి ఇలా నవ్వుతూ ఉంటావా అని అంటూ ఉంటే మరి ఏం చేయను, నేను కావాలని చేతకాక కాదు కావాలని పడిపోయాను అని ఆర్య నవ్వుతూ ఉంటాడు. అప్పుడు అను భలే చెప్పావు, అన్నీ అబద్ధాలే అని అంటూ ఉంటాయి. ఇక పక్కనే అభయ్ అలాగే రవి అందరూ ఒకరి మీద ఒకరు పడిపోయి ఉంటారు కదా, అందరూ లేస్తారు. ఇక అప్పుడే అను అలా చూసి అందరూ పైకి లేచి నుంచుంటారు. ఇక మళ్ళీ వరుసలో నిలబడతారు. ఇలా అంటూ ఉంటారు ఒక్కొక్కరు. మళ్ళీ అభయ్ అయిందా, నువ్వు ఏమన్నావు ఇందాక హ్యాంగ్ ఓవర్ అయిపోతావు అది ఇది అన్నావు కదా, నువ్వే అయిపోయావు కదా అని అంటూ మాయా అభయ్ని అంటుంది. ఆ తర్వాత రవితో అంటుంది, నో నెవర్ అన్నావు కదా చూడు ఇప్పుడు ఏమైందో అనేసి రవిని అక్కి అంటుంది. ఆ తర్వాత ఇంకా శ్రావణి, సంధ్య, చిన్నోన్ని పెద్దోన్ని అలా అందరూ అనేస్తారు. అందరూ కలిసి ఒకేసారి లూజర్స్ లూజర్స్ అని చెప్పి అరుచుతూ ఉంటారు. అలా అరుస్తూ ఉన్నప్పుడే ఇంకా వీళ్ళు ఇన్సల్ట్ అయిపోతారు. అప్పుడు సరే నెక్స్ట్ గేమ్లో మేమేంటో చూపిస్తాం అని అంటాడు ఆర్య. అయినా లూజర్స్ ఎందుకు అంటున్నారు, పోనీలే పాపమని మీకోసం మేము అలా ఓడిపోయాం అంతే అంటే అంత సీన్ లేదు, మీరు కావాలని ఏమీ ఓడిపోలే, మీకు చేతకాక ఓడిపోయారు అందుకే లూజర్స్ అంటున్నాం అని మళ్ళీ అరుస్తూ ఉంటే చా పరువంతా పోయిందిరా పదండి అనేసి అందరూ వెళ్ళిపోతారు. ఇంకా ఆర్య అదే ఆలోచించుకుంటూ ఇంకా చిన్నోడు పెద్దోడిని పక్కన పెట్టుకొని, అన్నయ్య మన పరువంతా పోయిందన్నయ్య, చా ఇలా జరుగుతుందని అనుకోలేదన్నయ్య అంటే అంతా మీ వల్లేరా, మీరు సరిగ్గా ఆడుంటే ఈరోజు ఇలా జరిగేది కాదు కదా అని అంటూ తిడుతూ ఉంటాడు. ఇంకా మేమేం చేశామన్నయ్య అందరం కదా అంటే అందరినీ నమ్ముకొని మీ సైడ్ ఉంటే మీరు మొత్తం నన్ను ఓడిపోయేలా చేశారు కదరా అని అంటూ ఆర్య అంటాడు. ఈ అవమానాన్ని తట్టుకోలేకపోతున్నాను, భరించలేకపోతున్నాను, అందుకే ఈ అవమానాన్ని ఫుల్ స్టాప్ పెట్టాలి అంటే నేను చేయాల్సిందే అని అంటే ఏం చేస్తావన్నయ్య అని అంటూ ఉంటే నిజంగా అన్నయ్య ఏదో ఒకటి చేయన్నయ్య అని పెద్దోడు అంటే, అయితే నెక్స్ట్ గేమ్కి నేనే ప్లాన్ చేస్తాను, వెంటనే యాదగిరి బాబాయ్ని ప్రవేశపెట్టండి అని అంటే గట్టిగా పిలవటంతో యాదగిరి అక్కడ ప్రత్యక్షమవుతాడు. అప్పుడే చెప్పండి సార్ ఏమైంది అని అంటూ యాదగిరి అడిగితే, ఇంకేం కావాలి, చూసావు కదా బాబాయ్ అమ్మాయిలందరూ మమ్మల్ని ఎలా అవమానపరిచారో అంటే, పోనీలేండి ఏ అని అంటే, ఏదో ఆడపిల్లలు ముచ్చట పడ్డారు అంటే మీరేం చేస్తున్నారు బాబాయ్, మేము ఇక్కడ బాధపడుతూ ఉంటే అంటే అమ్మాయిలు గెలిచారు కదా, పాపం చాలా కష్టపడ్డారు కదా, వాళ్ళకి కూల్ డ్రింక్స్ అవి ఇస్తున్నా అంటే, ఇంకా పెట్టు నిమ్మకాయ జ్యూసు అవి కలిపి ఇవ్వు, నెక్స్ట్ గేమ్కి కూడా మా మీద గెలుస్తారు అని ఆర్య అంటాడు. అదేంటి సార్ అట్లా అంటారు అని యాదగిరి అంటే, మరి ఇంకేం చేయాలి, ఇప్పటికే మేము వాళ్ళ చేతుల్లో ఓడిపోయామని బాధపడుతూ ఉంటే మళ్ళీ వాళ్ళకి జ్యూస్లు కూల్ డ్రింక్స్ అని ఇస్తావా నువ్వు అని అంటూ, నెక్స్ట్ మేము ఏం చేయబోతున్నామో ఆ దానికి నువ్వు ప్లాన్ సరిగ్గా చెయ్యి అని అంటే, నేనేం చేయాలి, నెక్స్ట్ ఏం ప్లాన్ చేస్తున్నారు అని యాదగిరి అడిగితే, ఆ అమ్మాయిల చేతిలో మేము ఇప్పుడు ఓడిపోయామని మమ్మల్ని చూసారా ఎలా హేళన చేశారో, నెక్స్ట్ వాళ్ళని మేము ఓడేలా చేస్తాం అని అంటే, నెక్స్ట్ ఏం గేమ్ పెడుతున్నారు అని ఆర్య అంటే, యాదగిరి అష్టచమ్మ అలాంటివి చిన్న చిన్నవి చెప్తూ ఉంటే, ఆ తొక్కుడు బిళ్ళ ఇలాంటివి ఆడించండి అని ఆర్య అంటాడు. మరి ఇంకేంటి సార్ అంటే, వాళ్ళని మేము లిఫ్ట్ అండ్ రాక్ చేయాలి అని అంటే, అవునా ఎలా అని అంటూ యాదగిరి అంటే, అబ్బాయిలు అమ్మాయిల్ని ఎత్తుకుంటారు, అలా రేస్ పెడితే వాళ్ళు వెళ్తూ ఉంటారు, ఏదో ఒక చోట అమ్మాయిల్ని అబ్బాయిలు ఎత్తేసేయాలి, కింద పడేసేయాలి అని చెప్పగానే ఒక్కసారిగా ఆలోచిస్తూ అవునా ఇప్పుడు ఎలా అని అంటూ ఉంటే, అలా ఎలా ఎత్తేస్తారు సార్, పాపం చిన్న పిల్లలు ఆడపిల్లలు అని అంటూ యాదగిరి అంటే, ఆ ఆడపిల్లలు పాపం అని ఊరుకుంటే ఊరుకున్నారా, వాళ్ళు చూసారా ఎంత చేశారో అని ఆర్య అంటాడు. అలా అన్న తర్వాత ఇంకా ఆర్య మాత్రం లేదు మేము రివెంజ్ తీసుకోవాల్సిందే, నేను పెట్టిన గేమే నువ్వు పెట్టాలి అని యాదగిరితో చెప్తే సరేనంటాడు యాదగిరి. ఆ తర్వాత ఇంకేంటి చూస్తున్నారా, గేమ్కి రెడీ చేయండి వెళ్ళండి అని అంటూ యాదగిరికి చెప్తే యాదగిరి సరే అని వెళ్ళిపోతాడు. ఇక చిన్నోడు పెద్దోడు ఉంటాడు, అన్నయ్య ఈ గేమ్ మాకు చాలా బాగా నచ్చింది అన్నయ్య అంటే, ఏంట్రా నచ్చేది అని అంటూ ఉంటే, లిఫ్ట్ చేయాలి కదా అన్నయ్య, ఆ అమ్మాయిల్ని ఎత్తుకుని వెళ్ళాలి కదా, ఆ గేమ్ మాకు బాగా నచ్చింది అంటే, ఏంట్రా మీరిద్దరు ఏదో తేడాగా కనిపిస్తున్నారు, బ్యూటీని ఒకరు ఇంకా ఆ బద్దకస్త్రాలని ఒకరు, ఇద్దరిని ఏమైనా లవ్ చేసుకుంటున్నారా ఏంటి అంటే, లేదన్నయ్య అని అంటే, నాకేదో డౌట్ వస్తుందిరా మీరు ట్రై చేస్తున్నట్టు అని అంటే, లేదు లేదన్నయ్య మేము ఒకవేళ గౌరీ గారిని మీరు ట్రై చేస్తున్నారు అంటే నువ్వు నమ్ముతావా అన్నయ్య అంటే, నేను అదే కదరా చేస్తున్నాను అని అంటాడు ఆర్య. అలా అనేసరికి ఏంటన్నయ్య ఏమన్నావు అంటే, ఏం లేదులే అనేసి చెప్తాడు. చెప్పేసరికి అయినా మీరు గట్టిగా స్ట్రాంగ్గా ఉండాలిరా అని అంటే సరే అని వాళ్ళిద్దరూ కింద పడుకొని ఎక్సర్సైజ్ చేస్తూ ఉంటారు. ఆర్య ఏంట్రా ఎక్కడ పోయారు అని అంటూ కింద చూస్తే కింద పడుకొని ఎక్సర్సైజ్ చేస్తూ ఉంటారు. అప్పుడు ఏంటి ఏం చేస్తున్నారు మీరు ఇలా అంటే, ఆ అమ్మాయిల్ని లిఫ్ట్ చేయాలి కదా అన్నయ్య, అందుకనే ముందుగానే గట్టిగా ఉండాలి కదా స్ట్రాంగ్గా, అందుకే ఎక్సర్సైజ్ చేస్తున్నాం అంటే, ఓరిని వెళ్ళండి రా వెళ్ళండి ఎక్కడి నుంచి అని తిడతాడు.
వాళ్ళు వెళ్ళిపోతారు. వాళ్ళు వెళ్ళిపోయేసరికి ఆర్య ఇంకా ఇదేదో కరెక్టే కదా, ఆ అమ్మాయిని లిఫ్ట్ చేయాలి అంటే ఆ మాత్రం బలం ఉండాలి కదా అని అనుకుంటూ ఇంకా మళ్ళీ తను కూడా కింద పడుకొని ఎక్సర్సైజ్ చేస్తూ ఉంటాడు. ఆ చిన్నోడు పెద్దోడు లోపలికి వెళ్ళినట్టుగానే వెళ్ళి మళ్ళీ బయటికి వచ్చి చూస్తారు. చూసేసరికి ఆర్య చేస్తూ ఉంటే ఇద్దరు నవ్వుకుంటూ దగ్గరికి వచ్చి అన్నయ్య అని అంటే రే అని అంటూ పైకి లేస్తాడు. ఏంటన్నయ్య నువ్వు చేస్తుందేంటి అంటే నేనేం చేశానురా, ఏం చేయట్లేదు అని అంటూ ఉంటే నువ్వు మరి ఎక్సర్సైజ్ అంటే సరే సరే పదండి వెళ్ళిపోదాం తొందరగా అనేసి అక్కడ నుంచి ముగ్గురు వెళ్ళిపోతారు. ఆ తర్వాత ఇంకా రాకేష్ ఇంటి ఓనర్ వాళ్ళతో ప్లాన్ చేస్తాడు కదా రౌడీలను పెట్టి, అదంతా వాళ్ళు మాట్లాడుకుంటూ ఉంటారు. అంతలో మాయ పక్కకు వచ్చి ఫోన్ చేస్తుంది రాకేష్కి. అప్పుడు అన్నయ్య అని అంటే చెప్పు మాయ చెప్పు అని అంటే అసలు ఏం ప్లాన్ చేస్తున్నావు, ఇక్కడ వీళ్ళ సంతోషం ఇదంతా చూస్తూ ఉంటే తట్టుకోలేకపోతున్నాను, వీళ్ళ ఫ్యామిలీ అందరూ ఆనందంగా ఉంటే భరించలేకపోతున్నాను, వీళ్ళని నాశనం చేద్దామని వచ్చిన మనం వీళ్ళతో ఇలా ఎంజాయ్ చేయటం, ఇలా వాళ్ళ సంతోషాన్ని చూస్తూ భరించడం నా వల్ల కాదు, ఏదైనా ప్లాన్ చేస్తున్నావా లేదా, నెక్స్ట్ ఏం ప్లాన్ చేస్తున్నావు అని మాయ అడిగితే నెక్స్ట్ కబడ్డీ ఆట అంటే కబడ్డీనా, కబడ్డీ ఏంటి అని అంటూ మాయ అంటుంది. అవును కబడ్డీలో రౌడీలను పెడుతున్నాను, ఆ రకంగా రౌడీల చేత కొట్టిస్తాను అని అంటూ చెప్పేసరికి నిజంగా ఇది వర్కౌట్ అవుతుందా లేదంటే మధ్యలోనే డ్రాప్ అయిపోతారా అని అంటే అలా ఏమీ లేదు, నిజంగానే పెద్ద ఫైట్ జరిగిపోతుంది చూడు అని అంటూ ఉంటే అవునా ఇది మాత్రం పక్కా జరగాలి, ఇది మిస్ అవటానికి వీల్లేదు అని అంటూ గట్టిగా చెప్తుంది. సరే అని రాకేష్ చెప్తాడు. ఆ తర్వాత రాకేష్ మాయ మాట్లాడుతూ ఉన్నప్పుడే అభయ్ అక్కడికి వస్తాడు. మాయని చూసి సీరియస్గా ఉంటాడు. ఇక్కడే ఆ ఫోన్ పెట్టేగానే మాయ భయపడుతూ చూస్తూ ఉంటుంది అభయ్ని. అభయ్ దగ్గరికి వచ్చి ఏంటి ఏం మాట్లాడుతున్నావు, నువ్వు ఇందాక మాట్లాడింది మీ అన్నయ్యతోనే కదా అని అంటూ అడుగుతాడు. అప్పుడే భయపడుతూ అవును మా అన్నయ్యతోనే మాట్లాడాను అని మాయ చెప్తే ఏం మాట్లాడావు, మీ అన్నయ్యకి మాకు పడదని తెలుసు కదా అని సీరియస్గా అంటే నేను ఏం ఏదో చెప్పావు మీ అన్నయ్యతో మిస్ అవ్వకూడదు అని చెప్పి ఇలా అని అంటూ ఆర్య అభయ్ అనేసరికి అప్పుడు మాయ ఓ మొత్తం వినలేనట్టున్నాడు అనుకుని కవర్ చేసి ఇలా చెప్తుంది. అవును ఏం చెప్పానంటే మా అన్నయ్యకి మీ ఫ్యామిలీ అంటే పగ కదా, నేనేమో మీతో చాలా బాగా ఎంజాయ్ చేస్తున్నాను, మీ ఫ్యామిలీ అంతా నాకు నచ్చారు, మా అన్నయ్యని మాట్లాడితే నేను వాళ్ళని వదలను అది ఇది అంటున్నాడు, అందుకే నేను వాడికి చెప్పాను నువ్వు ఇలా చేయకూడదు అనేసి, వాళ్ళు చాలా మంచి వాళ్ళని ఇలా చెప్పాను నేను అంటే ఓ అవునా నీ గురించి తప్పుగా అనుకున్నాను కదా మాయా సారీ అని అంటాడు అభయ్. మీ అన్నయ్య గురించి తెలుసు కదా అందుకే నువ్వెక్కడ అని అంటూ అంటే లేదు అభయ్ మీ ఫ్యామిలీ అంటే నాకు చాలా ఇష్టం, నేను మీ ఫ్యామిలీ విషయంలో అలా చేస్తానా, చెయ్యను అభయ్ అని అంటూ మాయ చెప్తే ఇంకా అప్పుడే చిన్నోడు అక్కడికి వచ్చి లిఫ్ట్ గేమ్ ఆడుతున్నారు తొందరగా రండి అని అంటూ అభయ్ చెప్తే అభయ్తో చిన్నోడు చెప్తే ఏం గేమ్ అది అంటే అమ్మాయిల్ని ఎత్తుకుని వెళ్ళే గేమ్ అంటే సరే పద అనేసి అభయ్ అంటాడు. మాయ నేను నిన్ను లిఫ్ట్ చేయొచ్చా అని అంటూ అభయ్ అంటే ఓకే అభయ్ అని అంటూ మాయ అంటుంది. అలా వాళ్ళు అక్కడ నుంచి వెళ్ళిపోతారు.
ఆ తర్వాత అక్కడికి వెళ్ళిన తర్వాత అందరూ గేమ్లో పాల్గొనటానికి రెడీగా ఉంటారు. అప్పుడు అమ్మాయిల్ని ఎత్తుకోవటానికి ఇంకా వాళ్ళని ఎత్తుకుని రెడీగా ఉంటారు. అప్పుడు శ్రావణి అంటుంది, వెయిట్గా ఉన్నానా అంటే పర్వాలేదు చాలా బాగున్నావు అని అంటూ ఉంటే, ఏంటి ఇప్పుడు మా అక్క చూడట్లేదు అలా పొగిడేస్తున్నావు, ఇప్పుడు పడిపోలేను కదా అంటే నేను ఆల్రెడీ పడేసాను కదా అంటే ఇంకా అలా పిచ్చిగా మాట్లాడుకుంటూ ఉంటారు. ఆ తర్వాత చిన్నోడు సంధ్య అంటుంది, వెయిట్గా బరువుగా అనిపిస్తున్నానా అంటే లేదు ఏమంతగా అనిపించట్లేదు అంటే ఈ మధ్య డైటింగ్ చేస్తున్నానులే అని సంధ్య చెప్తే, అమ్మో డైటింగ్ చేస్తేనే ఇంత వెయిట్ ఉంటే డైటింగ్ లేకపోతే నేను ఉంటానా అని అనుకుంటాడు చిన్నోడు. ఇక ఏంటి అంటే ఏమీ లేదు అని నవ్వుకుంటూ ఉంటాడు. అక్కి అంటుంది, నువ్వు ఇలా ఎత్తుకోవటం నన్ను చాలా హ్యాపీగా ఉంది రవి, ఈ గేమ్ నాకు చాలా నచ్చింది అంటే ఎందుకు అని అంటూ రవి అంటాడు. నువ్వు నన్ను ఇలా దగ్గరగా ఎత్తుకొని ప్రేమగా అనిపిస్తుంది నాకు అని అంటే, అప్పుడు చూసుకొని ఉండు పడిపోతావు అంటే నిన్నే చూస్తూ ఉంటానులే పడను అని ఇద్దరు మాట్లాడుకుంటారు. ఆర్య అను ఇద్దరు ఉంటారు కదా ముందే మాట్లాడుకుంటారు. అను అంటుంది, మా చెల్లెల ముందు నువ్వు ఎత్తుకొని నన్ను పరిగెడతావా, చూడటానికి బాగోదు, నేను మా చెల్లెల ముందు ఈ గేమ్ ఆడను అని ముందే డిసైడ్ అయిపోతారు. ఇక అలాగా నిలబడతారు. ఆర్య అంటాడు, చూసావా అందరూ ఎంత బాగున్నారో అలా ఎత్తుకొని మిమ్మల్ని కూడా నేను ఎత్తుకునేవాడిని కదా అని అంటూ ఆర్య అంటే, శంకర్ గారు మీరు నోరు మూసుకోండి, వాళ్ళు చూసావా వాళ్ళంటే చిన్నపిల్లలు అలా వెళ్తారు, ఇప్పుడు నేను నీతో వస్తే మా చెల్లెళ్ళు ఏమనుకుంటారు చెప్పండి, నోరు మూసుకోండి మీరు, అక్కడ ఎంతసేపు అని ఎత్తుకుంటారు వాళ్ళని, గేమ్ స్టార్ట్ చేయండి అని అంటూ అను అంటే సరే అని గట్టిగా ఆర్య విజిల్ వేస్తే అందరూ అలా నడుచుకుంటూ వస్తూ ఉంటారు. ఇక చివరి దాకా దగ్గరగా వచ్చేస్తారు. ఇంకా ఆర్య వాళ్ళు ప్లాన్ చేసినట్టుగా వీళ్ళని కింద పడేస్తారా లేదా అనేది తెలియదు. అక్కినేని రవి తీసుకొస్తూ ఉంటే అను అంటుంది, కొత్త జంట అక్కి గెలిస్తే బాగుంటుంది కదా అంటే అలాగే ప్లాన్ చేద్దాం అని ఆర్య అంటాడు. ఇంకా వాళ్ళు దగ్గరగా వచ్చేస్తూ ఉంటారు. ఇప్పుడేం చేస్తారు అని అంటూ అను ఆర్యతో అంటుంది. ఇక ఇంతటితో రేపు రాబోయే ఎపిసోడ్ ఎండ్ అవుతుంది. మరుసటి ఎపిసోడ్లో ఏం జరుగుతుందో తెలుసుకుందాం.